పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితాం. ఇది మొదటి నుంచి కూడా మన పెద్దలు చెప్పుకుంటూ వచ్చారు. పూర్వజన్మల్లో చేసినటువంటి పాపాలు, పుణ్యాలు ఏదైనా అనుభవించక తప్పదు, కర్మ కదా. పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు ఏదైతే ఉన్నదో వ్యాధి రూపంలో వస్తాయట. చూడండి, ఈ జన్మలో చాలా మంచిగా ఉంటారు, అన్ని రకాలైనటువంటి దైవ కార్యాలు, తర్వాత సంఘ సేవలు, దాన ధర్మాలు, తర్వాత పూజలు, ఫలాలు ఎన్ని చేసినా కూడా ఒక్కొక్క వ్యక్తికి చాలా వ్యాధులు ఉంటాయి, కొన్ని బాధలు ఉంటాయి. ఇవి ఎందుకు జరుగుతున్నాయి అంటే అది పూర్వజన్మ కృతం పాపం అని చెప్పేసి మన పెద్దాలు మొదలు చెప్పుకుంటూ వచ్చారు. ఆ కర్మ అనుభవించిన తర్వాత ఆటోమేటిక్గా అంతా నయమైపోతుందని దాని ఉద్దేశం. అదేవిధంగా వ్యాధి రూపైన కాదు, పూర్వజన్మ పాపాలు గిట్ట ఉంటే పిల్లల రూపంలో కూడా మనకి ఇష్టమైనటువంటి పిల్లల్లాగా కూడా పుడతారట పూర్వజన్మ పాపాలు. వాడు ఏం చేస్తాడు, వాడిని మనం ఏమనలేము, కానీ వాళ్ళు చేసేటటువంటి కర్మలు, వాళ్ళు చేసేటటువంటి పనులు ఏదైతే ఉన్నదో మనల్ని ఎంత బాధ పడతాయంటే నిజం చెప్తున్నా, మనల్ని తల కిందికి వేసే విధంగా చేస్తాయి, చాలా క్షోభ ఇస్తారు. ఇలా చాలామందికి జరుగుతాయి. ఇందులో వాళ్ళ తప్పేం లేదు, కాకపోతే పూర్వజన్మంలో చేసిన కారణంగా ఆ పిల్లలు అట్లా చేయటం, దాని కారణంగా ఈ జన్మలో వాళ్ళు నిజంగా నరకాన్ని అనుభవించటం, మానసికంగా చాలా ఒత్తిడికి గురవడం జరుగుతూ ఉంటుంటుంది. మీరు కూడా గమనించే ఉంటుంటారు సమాజంలో, అవునా కదా?